150వ కీర్తన మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయ ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి బలపరిచి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తపరిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట వారంతా అనుభవించినట్లు సహాయం చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, 150వ కీర్తనలో 5 ప్రశ్నలు 5 జవాబులు ఉన్నాయి. వాటిని మనం గమనించినట్లయితే నిన్నటికాల సమయంలో ఒక ప్రశ్న, మొదటి ప్రశ్న ఏంటి? ఎవరిని స్తుతించాలి ధ్యానించుకున్నాం. ఈరోజు రెండవ ప్రశ్న, ఎక్కడ స్తుతించాలి? హల్లెలూయా. ఎక్కడ స్తుతించాలి అంటే ఇదే 150వ కీర్తనలోనే ఉంది. రెండవ లైన్ ఎక్కడంటండి? ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుని స్తుతించుడి. హల్లెలూయా. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయన స్తుతించుడి. కాబట్టి రెండవ ప్రశ్నకు జవాబు, ఆయన ఆలయములో ఆయన స్తుతించాలి. ఆయన ఆలయం ప్రైజ్ the లార్డ్తో నింపబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఆలయం అంతా కూడా ప్రైజ్ the lord దాంతో నింపబడాలన్నమాట. స్తుతి ప్రైజ్ the lord అంటే ఇంగ్లీష్లో ప్రైజ్ the lord, తెలుగులో హల్లెలూయా. హల్లెలూయా. స్తుతి పొగ వలె పరలోకం చేరుకోవాలి. ప్రార్థన ధూపం ఎలాగో స్తుతి పొగ అలాగా మరి స్తుతి పొగ వలె పరలోక రాజ్యం చేరుకోవాలి. హల్లెలూయా. దేవుని అంతగా స్తుతించాలి మనం. ఆలయంలో స్తుతించండి అంటే సరైన రీతిలో ఆయన ఆరాధించేటువంటి చోటు అని అర్థం అనమాట. అక్కడ దేవుడున్నాడని చెప్పి మనం విశ్వసించే స్థలం ఆలయం. ఇది యెరూషలేం. మరి సీయోను దేవుని మందసం ఉండేటువంటి స్థలం. ఆయన సన్నిధి దావీదు ఊరేగుతూ నాట్యం చేస్తూ వెళ్ళినటువంటి పవిత్ర స్థలం. 68వ కీర్తన 24 వచనం మీరు చూడొచ్చు. కోరాహ కుమారులు ప్రేమించినటువంటి ఆ యొక్క గుమ్మములు ద్వారములు ఇక్కడే ఉన్నాయి. హల్లెలూయా. శత్రువులు రాసినటువంటి ఉత్తరాన్ని హిజ్కియా తీసుకుని వచ్చి దేవుణ్ణి చదవమని చెప్పి అడిగినటువంటి పవిత్ర స్థలం అది. కాబట్టి ఇక్కడ ఎక్కడ దేవుని స్తుతించాలంటే మొదటగా ఆయన ఆలయంలో స్తుతించాలి. రెండవదిగా ఆకాశ విశాలమందు ఆయన స్తుతించాలి. భూమి ఆకాశంలో ఆయనను స్తుతించునుగా కానీ 69వ కీర్తన 34వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. ఆకాశము దేవుని స్తుతిస్తుంది. అంతేకాదు భూమి సముద్రము వాటిలో చలించే ప్రాణులు ఆయన స్తుతిస్తాయని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఎందుకంటే వాటి సృష్టికర్త యెహోవా కనుక ఆకాశ విశాలంలో దేవునికి స్తుతి. కొందరు వ్యోమగాములు, విమానాలపై ప్రయాణించేటువంటి విశ్వాసులు ఆకాశంలో కూడా దేవుని స్తుతిస్తూ ఉంటుంటారు. హల్లెలూయా. ఆకాశము దేవుని పనిని వివరించుచున్నది, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది అని పరిశుద్ధ గ్రంథం మనకి 19వ కీర్తన 1వ వచనంలో మనకి తెలియజేస్తూ ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని స్తుతించాలి, దేవుని స్తుతించాలి, దేవునిని స్తుతిస్తూ ఉండాలి. ఆయన ఆలయంలో స్తుతించాలి, అంతరిక్షంలో స్తుతించాలి, ఎక్కడైనా సరే దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలన్నమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులు గమనించాలి, ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. నిజ సంఘటన. దైవజనుడు దేవుని దాసుడైనటువంటి గెడ్డి గారు న్యూ హైబ్రిడిస్లో సేవ చేయటానికి 1848 సంవత్సరంలో అక్కడికి వెళ్ళాడు. ఆయన మోకాళ్ళ ప్రార్థన వీరుడు. మరి కాపాయిమ అనేటువంటి హంతకుడు ఆయన చంపాలని చెప్పి వెళ్ళి మరలా వెనక్కి తిరిగి వచ్చేసాడు. కాపాయిమ స్నేహితులు మరి దొరగాన్ని ఎందుకు చంపలేకపోయావు అని చెప్పి అడిగాడు. అందుకు ఆయన ఏమన్నాడంటే, నేను ఆయన్ను చంపాలని చెప్పి నా గొడ్డలు ఎత్తాను, కానీ ఏదో శక్తి నా చేతిని ఆపేసింది, ఎంత ప్రయత్నించినా కూడా నా గొడ్డలు కిందకు దిగట్టలేదు అన్నాడటంట. గెడ్డి గారు ప్రభుతో సహవాసం కలిగినటువంటి దైవజనుడు. గెడ్డి గారు 1872 సంవత్సరంలో చనిపోయారు. ఆయన న్యూ హైబ్రిడిస్ మధ్యలో సేవ చేసింది కేవలం 24 సంవత్సరాలే. అనేకులు న్యూ హైబ్రిడిస్కి వెళ్ళి కీర్తి చేసిన గెడ్డి గారి సమాధిని చూసి ప్రభావితులై వస్తుంటుంటారట. కారణం ఏంటంటే ఆయన సమాధి యొక్క శిలాఫలకం మీద ఈ మాటలు రాయబడి ఉన్నాయంట. ఏమని? ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్క క్రైస్తవుడు లేడు, ఆయన మరణించే నాటికి ఇక్కడ ఒక్క అన్యుడు లేడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత బాగుందండి మాట. ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్క క్రైస్తవుడు కూడా లేడు, కానీ ఆయన మరణించే రోజుకి, ఆయన మరణించే సమయానికి, ఆయన మరణించేటువంటి సమయానికి ఇక్కడ ఒక్క అన్యుడు కూడా లేడు. హల్లెలూయా. ఇటువంటి వారినే ప్రభు ఏమంటాడు తెలుసా? బలా నమ్మకమైనటువంటి మంచి దాసుడా అని చెప్పి అభినందిస్తాడు. ఎంత గొప్ప ధన్యత. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, రేపు మన సమాధి శిలాఫలకం మీద ఏమైనా మాటలు రాయవలసి వస్తే ఎటువంటి మాటలు రాయబడతాయి ఆశించారా? ఎటువంటి మాటలు రాయబడాలని ఆశిస్తూ ఉన్నారు మీరు? దేవుని స్తుతించే వారి ద్వారా జరిగేటువంటి అద్భుతాలు చూసారా? నువ్వెక్కడుంటే అక్కడ పరిస్థితి నీ అండర్లోకి వస్తుంది. నువ్వు పరిస్థితుల అండర్లోకి నువ్వు వెళ్ళిపోవు. కాబట్టి ఆలయంలో స్తుతించాలి, అంతరిక్షంలో స్తుతించాలి, సమస్యలో స్తుతించాలి, ఇబ్బందులు స్తుతించాలి. ఎటువంటి పరిస్థితులు అయినా సరే దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మనకి ఎక్కడ దేవుని స్తుతించాలి అనేటువంటిది దేవుని ఆలయంలో స్తుతించాలంటండి. హల్లెలూయా. ఆకాశ విశాలమందు ఆయన స్తుతించాలంట. కాబట్టి ఈ విధంగా మనం ఎక్కడ ఉన్నా ఏం చేసినా దేవుని స్తుతిస్తూ ఉన్నట్లయితే మన ద్వారా మైటీ మిరాకిల్స్ దేవుడు చేస్తాడు. కాబట్టి నువ్వు ఉన్న ప్లేస్లో ఒక్క దేవుని బిడ్డ కూడా ఉండకపోవచ్చు, కానీ నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమాలంటే ఒక అన్యుడు కూడా ఉండకూడదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు ఉన్నటువంటి ప్లేస్లో ఒక స్తుతించే వాళ్ళు కూడా ఉండకపోవచ్చు ముందు, కానీ నువ్వు అక్కడి నుంచి వచ్చే లోపులో అక్కడ ఒక స్తుతించిన వ్యక్తి కూడా ఉండకూడదు. కాబట్టి ఈరోజు నీ సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మిమ్మల్ని అందరినీ నేను ఎంకరేజ్ చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి మన జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మరి మనం ఆయన వైపు చూసినప్పుడు, మనం ఆయన మీద ఆధారపడినప్పుడు గొప్ప గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. ఆయన మిమ్మల్ని ఈ రోజున ఆశ పెట్టుకుంటూ ఉన్నాడు. స్తుతించే వారి జీవితంలో జరిగేటువంటి మైటీ మిరాకిల్స్ ఎవరి జీవితంలో జరగవు ప్రియులారా. కాబట్టి పరిస్థితి అంతా కూడా మరి మీరు పరిస్థితులకు ప్రభావితం కారు, కానీ మీరు పరిస్థితులు ప్రభావితం చేస్తారు స్తుతించేవారు. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారందరికీ అనుగ్రహించి నడిపించి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.